నెక్స్ట్ బ్లౌజ్ ఫ్రెండ్స్, ఇందాక ఇందాక చూపించిన గ్రీన్ కంటే ఇది కొంచెం ఎక్కువ థిక్ గ్రీన్ ఉంది. ఈ గ్రీన్ నెక్ వచ్చి ఇలా వస్తుంది చూడండి, నెక్ వచ్చి ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తున్నాయి. Heavy work friends. Two hands వచ్చేసి ఇలా వచ్చేసినాయి. మనకి ఫ్రంట్ నెక్ వచ్చి ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చి thirteen hundred free plus shipping. Next వచ్చేసి పింక్ కలర్, నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్ పెద్దగానే వస్తుంది ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి మనకి. హెవీ వర్క్ వస్తుంది హ్యాండ్స్కి. మనం ఈ వర్క్స్ బయట చేపించుకోవాలంటే మినిమం ఫోర్ ఫైవ్ థౌజండ్ వస్తాయి అవుతాయి. మనం ఇప్పుడు ఈ blouses thirteen hundred plus shipping. ఇది pink colour friends. Front neck వచ్చి ఇలా వస్తుంది. దీనికి కూడా ఫ్రంట్ నెక్ వస్తుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి friends. Pink thirteen hundred plus shipping. ఇప్పుడు ఇది నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి ఫ్రెండ్స్. దీనికి దగ్గర నుంచి చూసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది ఫ్రంట్ నెక్ వచ్చి.
ఆ పింక్కి ఈ పింక్కి కొంచెం డిఫరెన్స్ ఉంది ఫ్రెండ్స్. ఇది కొంచెం థిక్ ఫ్రెండ్స్, ఇది కొంచెం థిక్, దాని మీద కొంచెం థిక్ కలరు. ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. చూడండి, ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Twelve hundred free plus shipping. Cloth మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నార్మల్గా కాదు, మనం నేనైతే నేను నా బ్లౌజులకి నేను ఎలా అయితే మంచి క్లాత్ తీసుకొని మీటర్ బ్లౌజ్ మీటర్ తీసుకుంటాను ఫ్రెండ్స్. మీటర్ మీద ఈ వర్క్ చేపిస్తాను, ఎందుకంటే నాకు క్వాలిటీ ముఖ్యం. మనకి క్వాలిటీ లేకపోతే మగ్గం వర్క్ మనం ఎంత వేపించుకున్నా కూడా ఆగదు ఫ్రెండ్స్. అందుకే నేను ముందు క్వాలిటీ ముందు బ్లౌజెస్ మంచిగా తీసుకున్న తర్వాత మగ్గం వర్క్ చేపిస్తాను. చూడండి ఎంత బాగుందో. మనం బయట వేయించుకున్నా చాలా కాస్ట్ పడుతుంది. ఈ కాస్ట్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పిన్ చేయండి ఫ్రెండ్స్, నేను ఫొటోస్ పెడతాను. మీకు ఏది కావాలంటే అది పిక్ పెట్టండి, దాన్ని నీట్గా ఫోటో తీసి పెడతాను మీకు. ఇది చూడండి ఫ్రెండ్స్, నెక్ వచ్చి నెక్ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను, సరిగ్గా చూడండి. నెక్ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. హ్యాండ్స్ ఫ్రెండ్స్, ఇవి హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి అన్నమాట. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి, హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి చూడండి. దీంట్లో గ్రీన్ అండ్ గోల్డ్ మిక్సింగ్ వచ్చింది మిక్సింగ్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. మనకి ఫ్రంట్ నెక్ వచ్చి ఇలా వస్తుంది ఫ్రెండ్స్, ఫ్రంట్ నెక్ వచ్చి ఇలా వస్తుంది. Eleven fifty plus shipping. Next వచ్చి బ్లూ.
నెక్ దగ్గర నుంచి చూడండి, నెక్ వచ్చి ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి ఫ్రెండ్స్, ఎందుకంటే డిజైన్స్ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది దీనికి. Front neck sorry front neck hands వచ్చి ఇలా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, స్టోన్ వర్క్ ఎక్కువ స్టోన్ వర్క్ వచ్చింది దీంట్లో. చూడండి, స్టోన్ వర్క్ మంచిగా హెవీగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్స్ టూ హ్యాండ్స్. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి friends, thirteen hundred plus shipping. ఇది ఒక బ్లూ, మంచి బ్లూ కలర్ ఫ్రెండ్స్. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలంటే ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పిన్ చేయండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తుంది మనకి. చూడండి, టూ హ్యాండ్స్కి హెవీ వర్క్ వస్తుంది. మనం బయట చేయించుకోవాలంటే హెవీ కాస్ట్ అవుతుంది. చూడండి, దీని ఫ్రంట్ నెక్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి thirteen fifty free ship plus shipping, sorry sorry plus shipping, thirteen fifty plus shipping. Next సింపుల్గా బ్లాక్ చూపిస్తాను మీకు. ఎక్కువ బ్లాక్ అడుగుతున్నారు కొంతమంది. ఈ బ్లాక్లో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ నెక్. ఇందులో ముత్యాలు అండ్ బీడ్స్తో వర్క్ వర్క్ వచ్చింది. మీరు క్లోజ్ దగ్గరకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. నెక్ వచ్చేసి ఇలా వచ్చేసింది. క్లోజప్లో చూసుకోండి. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి మనకి. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి.
దీనికి కూడా ఫ్రంట్ నెక్ వస్తుంది ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే ఇలా తీసుకోండి. ఇది బ్లాక్ క్లాత్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది చూడండి. క్లాత్కు మాత్రం మీరు ఏం డౌట్ పడద్దు, మీరు ఒక్కసారి తీసుకుంటే తెలుస్తుంది మీకు క్లాత్ ఎలా ఉందో ఏంటా అని చెప్పేసి. బ్లాక్ కలర్ ఫ్రెండ్స్ ఇది. ఇందులోనే ఇంకో బ్లాక్ చూపిస్తున్నాను మీకు. మనం బ్లౌజులు ఎక్కువ కాలం మన ఉండాలి అంటే మాత్రం మీరు కంపల్సరీ రివర్స్ మడతేయాలి వీటిని. నెక్ వచ్చి ఇలా వస్తుంది చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చి ఇలా వస్తుంది మనకి. కట్ వర్క్ టైప్ వచ్చింది ఫ్రెండ్స్ ఫ్రంట్ నెక్. దీనికి కూడా కట్ వర్క్ వచ్చింది చూడండి నీట్గా, చాలా నీట్గా ఉంది. బ్లాక్ సింపుల్గా ఉంది. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి మనకి. హ్యాండ్ కూడా కట్ వర్క్ వచ్చింది చూడండి. మీకు దగ్గర క్లోత్ దగ్గరకు పెట్టి చూపిస్తాను. Eight hundred plus shipping. Black ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి friends. Eight hundred plus shipping. ఇందులోనే ఇప్పుడు మనకి ఎక్కువగా అందరూ ఎక్కువ ఇష్టపడుతున్నారు ఈ కలరు, పర్పుల్ కలర్. ఈ పర్పుల్ కలర్లో మనకి హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి, హెవీగా హెవీ వర్క్ వచ్చింది. పికాక్ వచ్చింది ఫ్రెండ్స్ హ్యాండ్స్కి. బ్యాక్ నెక్ వచ్చి ఇలా వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. క్లోజప్లో పెడుతున్నాను మీకు వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్, మగ్గం వర్క్ ఫ్రెండ్స్. మీరు ఎక్కువ చూసుకోండి, మనం బయట చేయించుకుంటే ఎంత అవుతుందో అని చెప్పి మీరు చూసుకోండి, చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చి థర్టీన్ ఫిఫ్టీ. హెవీగా వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రంట్ నెక్ కూడా వచ్చింది దీనికి. Thirteen fifty free shipping plus shipping, thirteen fifty plus shipping. చూడండి వర్క్ వచ్చి ఎలా వచ్చిందో నీట్గా, హ్యాండ్స్కి హెవీ వర్క్ వచ్చింది. మగ్గం వర్క్ ఫ్రెండ్స్, మగ్గం వర్క్ బ్లౌజెస్ చాలా నీట్గా వచ్చాయి మనకి హ్యాండ్స్కి.
ఒకసారి పెట్టుకొని చూపిస్తా చూడండి. మనకి హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ వరకు వస్తాయి ఫ్రెండ్స్. ఇట్లా ఎల్బో హ్యాండ్స్ వరకు వస్తాయి చూడండి. ఎంత హెవీగా వచ్చిందో మగ్గం వర్క్. చాలా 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 బాగా నచ్చింది నాకైతే. ఈ కలర్ చాలా బాగా నచ్చింది. Thirteen fifty plus shipping. Purple colour. ఇది చాలా మనకి ప్రతి పట్టు చీరకి, ఎక్కువ పట్టు చీరలకి ఈ పింకే వస్తుంది చూడండి. నెక్ క్లోజప్ పెడతాను చూడండి. నెక్ వచ్చి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి. క్లోజప్లో పెడుతున్నాను చూడండి. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి. మనకు ఫ్రంట్ నెక్ వచ్చి ఇలా వచ్చింది. దీని price thirteen fifty plus shipping. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి friends. Thirteen fifty plus shipping. బ్లాక్లోనే బ్లాక్లోనే మక్మల్ మక్మల్ క్లాత్, వెల్వెట్ క్లాత్. మక్మల్ క్లాత్ అంటే మీకు అర్థమవుతుంది కదా, వెల్వెట్ కంప్యూటర్ వర్క్ ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంది. మనకి హ్యాండ్స్కి వచ్చి ఇలా ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. హ్యాండ్స్కి వచ్చి ఇలా వచ్చాయి. బ్యాక్ ఏం లేదు, బ్యాక్ ఉంటే సింపుల్గా వచ్చింది ఇది. ఇలా ఫ్రంట్కి చిన్న పువ్వు చిన్నది ఇచ్చాడు. దీని దీని ప్రైస్ వచ్చి five hundred friends. Next red colour, real mirror work friends ఇది చూడండి. హెవీ వర్క్ వచ్చిందనమాట చూడండి. హెవీ వర్క్ బ్యాక్ మొత్తం. ఫ్రంట్ నెక్ ఇది మనకి ఫ్రంట్కి ఇలా వస్తుంది. ఏ చీర ఆల్ ఏ చీర మీదకైనా మనం వేసుకోవచ్చు దీన్ని. హ్యాండ్స్ వచ్చి ఇలా హెవీగా వస్తాయి. హ్యాండ్స్ వచ్చి ఇలా హెవీగా వస్తాయి.
చూడండి, ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చి eleven fifty plus shipping. Real mirror friends. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Eleven fifty plus shipping. Screen పైన నెంబర్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో సెండ్ చేయండి ఫ్రెండ్స్ నాకు.